ఈ జొన్నలు తెచ్చి నేను ఎప్పుడు తెచ్చిన అంటే అమ్మ వాళ్ళ ఊరికి పెత్తరమసకి వెళ్ళింటి. పెత్తరమస కన్నా పెత్తరమస వెళ్ళిన 2 రోజులకే మా ఊరికి వెళ్ళిన. అయితే అమ్మ జొన్న రొట్టెలు పిండి కొనుక్కొచ్చుకొని చేసుకుంటున్నాం అమ్మ అంటే, పిండి ఎందుకు కొనుక్కొచ్చుకొని చేసుకుంటున్నావు అని, ఇంట్లో జొన్నలు ఉన్నాయి తీసుకోమంటే నేను మొయ్యలేక ఆ రోజు కొన్నే తెచ్చిన, ఎక్కువ తేలేదు. అంతా ఒక 5 కిలోలు 6 కిలోలు ఉంటాయేమో, కొన్నే తీసుకొచ్చిన. ఈరోజు ఎండ పోస్తున్నాము చాలా రోజులు. నిన్న దీపావళి పండుగ కాబట్టి ఇల్లంతా చదిరితే అవన్నీ ఎక్కడెక్కడనో లోపలికి పెట్టేసినాము, అన్నీ బయటకు తీసినాము నిన్న. తీసి మొత్తానికైతే జొన్నలు ఎండ పోసిన. ఆ పసుపు కూడా చాలా రోజులు ఒక కిలో పసుపు కొమ్మలు తీసుకొని ఏంటి సుత్తె తీసుకొని కొట్టి పావులో కొట్టి పెట్టిన. అన్నీ నిన్న వెళ్ళినాయి బయటకు. ఎన్ని రోజులు అయిందో మర్చిపోయినా నేను ఆ పసుపు గురించి. నిన్న ఇల్లు చదురుతుంటే తీసి బయట పెట్టేసినాము. అందుకని ఈరోజు ఎండ వెళ్ళింది కొంచెము, ఎండకి ఎండ పోసిన పసుపు జొన్నలు. ఇవేమో ఆ ఎల్లిగడ్డలు మొన్న చూసిర్రు కదా, ఒక షార్ట్ వీడియో పెట్టిన. ఏంటి అది, ఆటో వస్తే ట్రాలీ ఆటో అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డలు తీసుకుంటే అవే ఉండే. అది కూడా ఇంకా ఈరోజు ఎండ పోసిన. అల్లం ఎల్లిగడ్డ లేదు ఎలాగా అని అల్లం ఎల్లిగడ్డ ఎల్లిగడ్డలు ఎండ పోసిన. అల్లం ఏమో ఇంట్లో ఉంది. పువ్వులు పండగ కదా, ఇంకా నిన్న మొన్న తెంపలేను, చాలా అయినాయి, మస్తు రేటు ఉంటాయి ఇప్పుడు కొనుక్కొచ్చుకోవాలనుకుంటాను. మా పాపకు చెప్తే మా పాప అస్సలే తెంపలేదు. ఒకటి అప్పుడప్పుడు పాము కనిపిస్తుంటుంది, అందుకనే ఆమె భయపడుకొని తెంపలేదంట. అడిగితే ఎందుకు తెంపలే అంటే పాము ఉంటుంది కదమ్మా అందుకనే భయం అయింది తెంపలే అన్నది. సర్లే అని అవి ఎండపోసేసి పసుపు జొన్నలు ఎల్లిగడ్డలు ఎండపోసేసి పువ్వులు తెంపి పెడితే ఆమె వెళ్తుంది కదా ఖాళీ టైంలో అని. నాకు రాదు ఆమెకు రాదు, ఆమె ఏదో కాలుకు పెట్టి అల్లుతుంది అల్లుతుంది కదా అని తెంపినాము. మస్తు పువ్వులు, చాలా పువ్వులు వెళ్తాయి అసలు. మాకైతే కొనుక్కునే అవసరమే ఉండదు నెత్తికి. నేను ఒక్కదాన్నే కదా, మా పాపను పెట్టుకోమన్నా పెట్టుకోదు అస్సలు, ఎందుకో ఏమో పువ్వులు పెట్టుకోవడం ఇష్టం ఉండదు. మస్తు పువ్వులు ఉంటాయి మాకైతే. మా చెల్లి వాళ్ళకు ఊరికి వెళ్ళినప్పుడల్లా మా చెల్లి ఒక చెల్లికి ఇష్టము, కొండాపూర్లో ఉంటుంది ఒక చెల్లి. ఆ చెల్లి అప్పుడప్పుడు ఊరు వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా అనుకోకుండా ఇద్దరం కలిసి వెళ్తే తెంపుకపోతా ఆమెకు. ఇక ఉంటే ఇక నేనే తెంపుకొని పెట్టుకుంటా, లేదంటే ఇంక అట్లనే చెట్లకే వదిలేస్తే అవి రాలిపోతాయి పాపం చెట్లకు. అయ్యి ఒక వారం రోజులు అట్లనే ఉండి రాలి కింద పడిపోతాయి, సైడ్ల పొట్టు పడిపోతాయి. మస్తు పెద్దగా ఉంటుంది తోటలాగా, పీకేసే కొద్దీ మొలుస్తుంది చెట్లు మాత్రము, మస్తు చెట్లు. మా పాపని వీడియో తీయమంటే ఎక్కడెక్కడనో తిప్పుతుంది కెమెరా మాత్రం. ఆమెకు కెమెరా వేయడమే కష్టము, కానీ ఆమెనే నయ్యం, ఎందుకంటే ఆమె తప్ప ఎవరు తీయరు, ఆమెనే తీస్తుంది వీడియో, మస్తు తీస్తుంది ఆమెనే, ఇంకెవ్వరు తీయరు. మా బాబుని తీయమన్నా తీయడు, మా ఆయనని తీయమన్నా తీయడు. ఇక పువ్వులు అయితే తెంపుకొచ్చిన చాలా పువ్వులు ఇవాళ పెట్టుకుంటా సాయంత్రం చూడండి, అల్లుతుంది మా పాప, నేను పెట్టుకుంటా పువ్వులు అయితే. మస్తు పూలు అయినాయి. ఆమె మళ్ళీ పూలు అయిపోయి నేను ఇంట్లోకి వచ్చింది.
ఇంకా అయిపోలేదు మమ్మీ నీ పని?
లేదు, ఇప్పుడు ఆడ బయట ఎల్లిగడ్డలు జొన్నలు పసుపు ఎండపోసిన కదా, ఇగో అల్లం అల్లం కూడా నానేసుకుంటే అయ్యో పాడైంది. ఇగో అల్లం పాడైంది.
అయ్యయ్యో.
అల్లం నానేస్తే పువ్వులు ఎన్నైనా తెలుసా?
చూసుకొని తేవాలి.
పువ్వులు తెంపినావు ఇప్పటిదాకా? చూసినా ఎన్నైనా? చూడలేదా?
సుల్లే.
నువ్వు వీడియోనే తీయలేదు, ఇంకేడా మర్చిపోయినావు. అయ్యో.
ఇప్పుడు అవన్నీ అల్లితే ఇంత ఇంత కూడా రాదు. అంతే.
అంత సీన్ లేదు, రెండు మూరలకు ఎక్కువ అవుతాయి తెలుసా? నాకు మస్తు అవుతాయి. నువ్వు ఎలాగో పెట్టుకోవు కదా.
ఆ, బాగున్నాయి.
బాగున్నాయా పువ్వులు? పని అంతా అయిపోయినాక అల్లుతా. అయ్యో అల్లం అయితే నానేద్దాము ఎలా.
నీకు అల్లనీకి వస్తుందా అసలు?
నువ్వు అల్లు, నువ్వు అల్లుతావుగా. కాలు కెట్టి ఎట్లా అల్లుతావు? కాలు కెట్టి అల్లుతావుగా.
ఆ,
అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా అట్లనే అల్లుకునేటోళ్ళం. కాలు కెట్టి రాదు, కాలు కెట్టి అల్లినాం అనుకో అల్లేసేయి నువ్వు.
నాకు చైతన్య అల్లడానికి కరెక్ట్ రాదు.
నేను పని చేసుకుంటా, నువ్వు అల్లేసేయి. సాయంత్రము దీపాలు పెట్టాలి కదా, మంచిగా పువ్వులు పెట్టుకొని పెడతా. దీపాలు పెట్టాలిగా. మొత్తానికి అల్లం నానేస్తా. పని చాలా ఉందమ్మ. జొన్నలు పట్టించుకురావాలి, బియ్యం పిండి పట్టించుకురావాలి ఈరోజు.
ఓ.
ఇంత అల్లం ఒకటేసారి పెట్టుకున్నామా? మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి అయిపోతుందిగా.
ఆ, ఇంకా మళ్ళా మళ్ళా ఏముండదు.
మొన్న తీసుకున్నా కదా, ఎన్ని రోజులే తీసుకొని తెలుసా? ఇది 3 రోజులకు ఎక్కువైంది తీసుకొని, ఇలా ఓపెన్ చేసినాం.
ఎన్ని రోజులు? అందుకనే కొంచెం పాడే.
పాడే అట్లా ఉంటాయి బండి మీద తీసుకుంటే. అంతే ఇంకా ఈరోజు.